Hi all, welcome back to my channel Pavithiru Vlogs. ఈరోజు టమాటో పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ, కాకపోతే టైం టేకింగ్ ప్రాసెస్ అండి. సో ముందుగా కావాల్సిన పదార్థాలు టమాటోస్. నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. సో అంటే ఫ్రెష్గా ఉండాలి టమాటోస్. ముందుగా కడిగి కడిగి పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకొని టమాటో ప్యూరీ చేసుకోవాలి. ఈ టమాటో ప్యూరీని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి బాగా మరిగించాలి. ఈ వాటర్ దీంట్లో ఉండే వాటర్ కంటెంట్ మొత్తం తగ్గిపోవాలి. తగ్గిపోయి కన్సిస్టెన్సీ అనేది చాలా థిక్గా రావాలన్నమాట. సో మరిగేటప్పుడు ఒక 2 tablespoon of turmeric powder, పసుపు, ఇంకా 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకొని మరిగించుకోండి. ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. అరౌండ్ 1 అవర్ పడుతుంది అనుకుంటా ఇది బాగా మరిగించుకొని. ఈ వాటర్ ఎంత ఉంటుందో చూడండి. వాటర్ కంటెంట్ మొత్తం బాయిల్ అవ్వి అవ్వి అవి థిక్నెస్ అనేది, I mean consistency అనేది చాలా థిక్గా రావాలి. చూడండి వాటర్ ఎంత ఉంటుంది, వాటర్ మొత్తం పోవాలన్నమాట. కన్సిస్టెన్సీ చూడండి, బాయిల్ అవుతూ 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 ఇలా వస్తుందన్నమాట. చూడండి మొత్తం వాటర్ కంటెంట్ అంతా పోయింది. స్టవ్ ఆఫ్ చేసి నెక్స్ట్ ఇంకో ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి.
ఇక్కడ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూయించిన క్వాంటిటీ 3 టైమ్స్ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసేసి రెండు చల్లారాక, ఈ ఆయిల్ కూడా చల్లారాలి. చల్లారాక ఆవాలు పౌడర్, ఆవాలు వేయించి పౌడర్ చేసుకున్నది 2 స్పూన్స్ ఆవాలు పౌడర్, ఇంకా 2 స్పూన్స్ జీలకర్ర మెంతుల పౌడర్, ఇంకా పెద్ద స్పూన్ నుంచి 3 స్పూన్స్ కారం పొడి, ఇంకా సేమ్ క్వాంటిటీ అంటే సేమ్ స్పూన్తో 2 స్పూన్స్ సాల్ట్ వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ ఆయిల్లోనే వేయాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిక్చర్ మొత్తాన్ని టొమాటో దీంట్లో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇందాక చెప్పడం మర్చిపోయినా, ఆ టొమాటో వేగిన తర్వాత ఒక 5-6 రెమ్మల చింతపండుని వేసుకోవాలి. అదే వేడికి ఇది అయిపోతుంది అనమాట కొద్దిగా. ఈ మిక్చర్ని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం స్టోర్ చేసుకోవచ్చు. బయట పెట్టుకున్నా పర్లేదు, అండ్ ఫ్రీజర్లో పెట్టుకున్నా కూడా హ్యాపీగా 1 to 2 months వస్తుంది. మనం వేడి వేడి అన్నంలో, చపాతీకైనా రోటీకైనా దేంట్లో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ సెక్షన్లో పెట్టండి. సో ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో బాక్స్లో నేను స్టోర్ చేసుకున్నాను.
అండ్ మొత్తం బాక్స్లో వేసి పెట్టాక మిగిలి ఉంటుంది కదా, ఆ బౌల్లో వేడి వేడి రైస్ వేసుకొని ఆ కలుపుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుంది. ఏ పిక్కలకైనా లాస్ట్లో ఇలా రైస్ వేసుకొని మిక్స్ చేసుకొని తింటే ఆహా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు ట్రై చేయండి, కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thanks for watching and please like, share and subscribe to my channel. Bye.